నేను మిమ్మల్ని క్షమిస్తున్నా మనస్ఫూర్తిగా. ఏదో మాట వరుస చెప్పట్లే, అంతరంగం నుండి చెప్తున్నాను. ఎందుకంటే నా పక్షాన
మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అన్నాడు కదా, నా పైన నన్ను దూషించే ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను అన్నాడు కదా. నువ్వు వారిని మనస్ఫూర్తిగా క్షమిస్తానంటున్నావు, తిరిగి ఏం మాట్లాడుతున్నావు? ఆ సమాజం చూడ్డానికి అందరి ముందర నేను ఏదో మంచివాడిని, నన్ను ఎంత తిట్టినా ఎంత దూషించినా నేను వీళ్ళని క్షమిస్తున్నానని చెప్పుకుంటూనే మళ్ళా ప్రభు చూసుకుంటాడు, ప్రభుకి అప్పగిస్తున్నాను ఆ వివాదాన్ని అని చెప్పి మాట్లాడుతున్నా. ఏ అన్నా మీ తెలివికి హ్యాట్సప్ అన్నా.
చేతులు భయంకరం అనే మాట వ్రాయబడింది కదా, కాబట్టి నాకు నేనే పగ తీర్చుకోకుండా ఆయన వదిలిపెడుతున్నా, నేనైతే మనస్ఫూర్తిగా క్షమిస్తున్నా.
అదో ఆయనకు వదిలిపెడుతున్నాడంట, ఆయన క్షమిస్తున్నాడట, ఈయన క్షమిస్తున్నాడట, ఆయనకు వదిలిపెడుతున్నాడట.
మీ మాటలు వింటున్నటువంటి
ఆయన పగ తీర్చుకోవాలని వీళ్ళ మీద ఏమన్నా కొంచెం జాలి చూపించన్నా. వాళ్ళు కూడా నీ సహోదరులే కదా, మనుషులే కదా, వాళ్ళ కుటుంబంలో ఉన్నాయి కదా, ఏమన్నా జాలి చూపించన్నా.
ఆ వ్యక్తులు ఉన్నారే, ఒక మాట అడుగుతాను. అదేంటంటే, ఒకవేళ పాస్టర్ జాన్ పాల్ అనే వ్యక్తి నిజంగానే అమ్ముడు పోయిన వ్యక్తి అనుకున్నాను కాసేపు ఆర్గ్యుమెంట్ కోసం, మీరు అంటున్నట్టుగా ఆర్ఎస్ఎస్ ఏజెంట్, మీరు అంటున్నట్టుగా ఏంటంటో ఇష్టం వచ్చిన మాటలన్నీ నిజాలు అనుకున్నాను కాసేపు.
అడగన్నా. ఓకే ఓకే,
మరి అలాంటప్పుడు మీరు క్రైస్తవులైతే శత్రువును క్షమించేటువంటి గుణం ఎక్కడ మీ దగ్గర?
మరి నీ దగ్గర లేదు కదన్నా. నువ్వు క్రైస్తవుడే కదా, నువ్వు క్షమించకోకుండా వీడియోల మీద వీడియోలు పెడుతున్నావు కదన్నా. క్షమిస్తానంటున్నావు, మళ్ళీ దేవునికి అప్పగిస్తానంటున్నావు. ఆ దేవుడే పగ తీర్చుకోవాలంట. ఏమన్నా నువ్వు చెప్పిన మాట నీకు కూడా వర్తిస్తుంది కదన్నా, ఇతరులకు ఒకటే కాదు కదన్నా. ఏమన్నా జాన్ వల్లన్నా హ్యాట్సప్ అన్నా నీకు నిజంగా అంటే నవ్వు వస్తుందన్నా.
ఒకవేళ నేను మీరు అనుకున్నట్టుగా చెడ్డోని అనుకో, మరి నన్ను మరలా సమకూర్చడానికి తిరిగి తీసుకుని రావడానికి మీరు చూపించిన ప్రేమ ఏది?
సమకూర్చడానికే కదా ఈ ప్రయత్నము, తిరిగి కొంచెం బాగు చేసుకుంటావేమో సరి చేసుకుంటావేమో అని ప్రయత్నం చేస్తున్నారు అందరు కలిసి. ఏమన్నా
మీ మాటలో ఆ మృదుత్వం, ఆ సరళత్వం, ఆ పవిత్రత ఎక్కడ?
అబ్బా, I love you John Paul అన్న, I love you John Paul అన్న.
క్రీస్తు.
ఓకేనా రానా? నిజంగా దయచేసి ఎవరిని విమర్శించకు. అంటే విమర్శించు ఎలాంటి వారిని, ఆన్లైన్లో నిజంగా బెగ్గింగ్ చేస్తున్న వాళ్ళని, తప్పుడు బోధ చేసే వాళ్ళని విమర్శించు. కానీ 100కి 90 మంది క్రైస్తవ పాస్టర్లు, 100కి 90 చర్చీలు ఇలాగా ఆ డబ్బు కోసం అడక్క తింటున్నారని చెప్పి మాట్లాడకన్నా. 90 మంది పాస్టర్లకు వాక్యం తెలియదు, 99.9 మందికి పాస్టర్లకు వాక్యం తెలియదు, ఇలాంటి మాటలు మాట్లాడకన్నా. అవే బాధను కలిగిస్తాయి. ఓకేనా? I love you John Paul అన్న, నిజంగా. ఓకేనా? Thank you. Praise the Lord.